హాయ్, హలో, నమస్తే, welcome to Alankrutha Talks. నేను మీ అలంకృత. సో ఈ మధ్యన ఇప్పుడిప్పుడే ఒక టాపిక్ అయితే ట్రెండ్ అవుతుంది. మీరందరూ న్యూస్లో కానీ ఎక్కడ చూసినా కానీ, సో కొరియోగ్రాఫర్, ప్రముఖ ఫేమస్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైందని ఇప్పుడిప్పుడే ఈ న్యూస్ అనేది సర్క్యులేట్ అవుతుంది. కాబట్టి అసలు ఈయన మీద కేసు పెట్టడానికి గల కారణం ఏంటి, ఏ విషయంలో కేసు అయింది, దీన్ని ఎంతవరకు ప్రూవ్ చేసుకుంటారు, ఇంకా ఆయన వీడియో రిటర్న్ బయట అయితే ఏం రాలేదు. సో ఒక లేడీ కొరియోగ్రాఫర్, ఆయన కింద డాన్స్ అసిస్టెంట్గా వర్క్ చేసే ఒక లేడీ కొరియోగ్రాఫర్ తన మీద కేసు పెట్టడం అయితే జరిగిందనమాట. ఆ విశేషాలు ఏంటో నేను మీకు ఇప్పుడైతే చెప్పబోతున్నాను. బేసిక్గా రాయదుర్గం పిఎస్లో అయితే ఫస్ట్ మన జానీ మాస్టర్ మీద అయితే కేసు నమోదు అవ్వడం అయితే జరిగింది, ఎఫ్ఐఆర్ నమోదైతే. సో దాన్ని తీసుకెళ్లి నార్సింగి పోలీస్ స్టేషన్లో పెడితే, సో అక్కడ కేసు తీసుకొని అక్కడ హ్యాండిల్ చేస్తున్నారనమాట. బేసిక్గా జానీ మాస్టర్కి ఎంత పెద్ద పేరుందంటే ఆయన హీరోగా లాంచ్ అయ్యి కొన్ని మూవీస్ కూడా చేస్తున్నారు. జనాలు యాక్సెప్ట్ చేసేంత మంచి పేరుంది ఆయనకి. ఎన్ని సూపర్ డూపర్ హిట్లు ఇచ్చాడో చెప్పనవసరం లేదు. ఆయన అంతటా ఆయన పట్టుదలతో ఎంతమంది ఆయనను ఎన్ని అవమానాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు గురి చేసినా కానీ ఆయన పట్టుదల, ఆయన కృషి, ఆయన హార్డ్ వర్క్ మీద నమ్మకంతో పైకి వచ్చిన మాస్టర్ ఎవరైనా ఉన్నారంటే జానీ మాస్టర్ కూడా అందులో ఒక వన్ ఆఫ్ the member అనమాట. అండ్ సో ఈయన మీద యూపీకి చెందిన ఒక లేడీ కొరియోగ్రాఫర్ అయితే ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. నా మీద లైంగికంగా దాడి చేస్తున్నాడు, అత్యాచారం చేస్తున్నాడు. అండ్ ఇప్పుడు అవుట్డోర్లో మనకి సినిమాలు చేయడానికి వెళ్తారు కదా, హీరో హీరోయిన్స్ సాంగ్స్ కొరియోగ్రఫీ చేయడానికి కూడా. సో తన టీంలో తను కూడా చేస్తుంది కాబట్టి outdoor maybe London, Chennai, Tamil Nadu ఇలా వెళ్ళినప్పుడు కూడా తను తన మీద బలవంతంగా కొట్టడం లేదంటే లైంగికంగా వేధించడం అనేది అయితే జరుగుతుందని చెప్పేసి ఈవిడ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఈవిడ ఒక 2019 నుంచి జానీ మాస్టర్ టీంలోనే యాజ్ ఏ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా వర్క్ చేస్తుందన్నమాట. దీని మీద వచ్చేసి 376 అండ్ 506 అండ్ 323 సెక్షన్ల కింద కేసు నమోదు అయితే చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ అమ్మాయి నార్సింగ్లో ఉంటుందన్నమాట. నార్సింగ్లో ఉన్నప్పుడు తన ఇంటికి వచ్చి కూడా తనని చాలా రకాలుగా చిత్రహింసలు పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టాడని చెప్పేసి అమ్మాయి అయితే పేర్కొంటుంది. ఇంకా బయటికి అమ్మాయి ఫేస్ అయితే రివీల్ అవ్వలేదు. మేబీ రేపో ఎల్లుండి తనంతట తనే బయటకు వచ్చి ఈ విషయం మీద తనే ఒప్పుకుంటుంది. అండ్ అవుట్డోర్ వెళ్ళినప్పుడు కూడా చాలా రకాలుగా లైంగికంగా వేధింపులు గురి చేస్తున్నాడని అయితే తెలుస్తుంది. జానీ మాస్టర్ గారి అంటే ఇలాంటి లైంగిక వేధింపులు ఏదైతే ఉన్నాయో ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులలో ఇంకా చాలా మంది అమ్మాయిలు ఉన్నారంట. కానీ ఈయన చాలా పెద్ద కొరియోగ్రాఫర్ కాబట్టి ఈయన మీద మనకి రిటర్న్ కేసు వేస్తే మనకి లైఫ్ ఉండకుండా చేస్తారేమోనని చాలా మంది బాధితులు ఈ అమ్మాయి ఎవరైతే యూపీకి చెందిన అమ్మాయి ఎలా అయితే ధైర్యంగా కంప్లైంట్ ఇచ్చిందో అలా ఇవ్వలేని బాధితులు చాలా మంది ఉన్నారంట. సో ముందు ముందు వాళ్ళు కూడా ముందుకు వచ్చే అవకాశం అయితే చాలా తీవ్రంగా కనిపిస్తుందనే చెప్పొచ్చు. ఈయన వచ్చేసి బేసిక్గా ప్రెసిడెంట్, డాన్సర్స్ యూనియన్కి ఈయన ప్రెసిడెంట్ కాబట్టి ఆయనకున్న పదవిని ఏం చక్కగా ఉపయోగించుకొని అమ్మాయిలకి ఇలా గాలం వేసి అంటే ఇలా దుర్వినియోగం చేసుకుంటున్నాడనే చెప్పొచ్చు. తను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన దాని ప్రకారం అయితే ఆ అమ్మాయి ఇదే అనమాట పేర్కొంది. తనకు ప్రెసిడెంట్ కాబట్టి ఇలా చేస్తున్నాడు, ఒకవేళ తను చెప్పింది వినకుండా తనకి లైంగికంగా లొంగిపోకుండా ఉంటే మాకు అవకాశాలు రాకుండా ఛాన్సులు రాకుండా మమ్మల్ని పక్కకి నెట్టేస్తాడన్న భయంతోనే చాలా మంది తలదించుకొని వంచుకొని ఆయన దగ్గర పనిచేస్తున్నారని చెప్పారు. గతంలో సతీష్ అనే కొరియోగ్రాఫర్ కూడా ఈయన మీద కేసు పెట్టారు మీరు చూసుకుంటే అప్పట్లో. అండ్ ఇదే కాదు, 2015లో కూడా ఈయన ఒక కాలేజీ అమ్మాయిపై అఘాయిత్యం చేశాడంట. సో అది కూడా కేసు ఇంకా నడుస్తూనే ఉంది. అంటే ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పైన ఆయన మీద ఏవైతే కేసులు ఉన్నాయో అవన్నీ కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ అమ్మాయి ఒక్కతే ధైర్యం చేసింది. తను కేసు పెట్టడానికి గల కారణాలు ఇలా తను పర్సనల్గా చాలా ఇబ్బంది పెట్టి తనని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడని కేసు నమోదు చేయడం అయితే జరిగింది. ఇంకా జానీ మాస్టర్ అయితే దీని మీద ఎలాంటి రిప్లై కానీ కౌంటర్ కానీ లేదంటే పోలీస్ స్టేషన్కి వచ్చి అటెండ్ అవ్వడం కానీ ఇంకా జరగలేదు. ముందు ముందు ఏం జరుగుతుంది ఏంటి అనేది నేనైతే మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. Please do subscribe our channel, like and share and comment. Thank you.